ఏపీలో అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గెలుస్తారు అన్నారు మీరు, గెలిచిండు.
అవునండి, అవును.
ఇప్పుడు ఏపీలో ఎవరు గెలవబోతున్నారు?
జగన్ పక్కా జగన్. 175కు 165 సీట్స్ జగన్ వస్తాడు.
ఎందుకు వస్తాడు అట్లా? వాళ్ళు ఆల్రెడీ చాలా బీజేపీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు అందరూ ఒకటయ్యారు కదా.
Pawan Kalyan, Chandrababu Naidu, Chiranjeevi, Barnababu, anything always CPM, CPI వచ్చిన జగన్ తట్టుకోలేరండి.
ఎందుకంటారు అట్లా?
రౌడీజం, రాజకీయం, డబ్బు, ఈ మూడు నేను చూసిన.
ఓకే. ఓకే.
వైఎస్ గారిని
మరి డబ్బు అంటే వాళ్ళ దగ్గర కూడా ఎక్కువనే ఉంది కదా.
అతన్ని తట్టుకోవడం కష్టమండి.
ఓకే.
ఇది నా వాగ్దానం.
ఓకే.
జగన్ను తట్టుకోవడం కష్టం.
ఓకే.
ఎందుకు తెలుసా? కాంగ్రెస్ రీజన్ అని తెలుసా?
ఓకే.
తన వాడిని తనే చంపుకొని తల్లి మీద వేస్తారు. అది కాంగ్రెస్ ఫస్ట్ సిద్ధాంతం.
ఓకే. ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, సెంట్రల్లో మళ్ళీ కూడా ఓడిపోయే ఛాన్స్ ఉంది అంటున్నారు, దానికి కారణం ఏమై ఉంటుంది?
అవునండి. నెవర్. కవిత చేయబట్టి ఒకవేళ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఓడిపోవచ్చు.
ఓకే.
ఆల్కహాల్ స్కామ్ 6,500 కోట్లు నాకింది.
ఓకే. అట్లనట్లే నేను సెంట్రల్లో మళ్ళీ నరేంద్ర మోడీ గెలుస్తారు అంటున్నారు కదా.
రాడండి.
నరేంద్ర మోడీ.
నేను ముస్లిం, అతనంటే అభిమానమే నాకు.
Okay. ఓకే.
ఎందుకు తెలుసా? ఈ 10 సంవత్సరాల పాలనలో ఒక్కసారి కర్ఫ్యూ తగల.
Okay.
Really prime minister Narendra Modi, because this time is not win.
Okay. Not win Narendra Modi.
Why?
Why?
కులమతాలు.
Okay.
అయోధ్యలో రామ మందిరం కట్టాలని చూసినావు, రాముని బొమ్మను పట్టుకొని తిరిగిండు.
ఓకే. ఓకే.
అనవసరంగా రెచ్చగొట్టుడే కానండి.
ఓకే.
మీరు బొమ్మ పెట్టాలంటే రాముని బొమ్మ ఆడబెట్టండి అయోధ్యలో.
ఓకే.
ఈ సందులలో బొమ్మ పెట్టి అనవసరంగా రెచ్చగొట్టుడెందుకు?
ఓకే.
అవునా కాదా?
అవును.
మరి అలా ఎందుకు రెచ్చగొట్టాలి?
అంటే అది రెచ్చగొట్టుడు అని జనాలకు తెలిసినా మళ్ళీ నరేంద్ర మోడీ గెలుస్తారని సర్వేలు వస్తున్నాయి అన్నీ.
రాడండి, ఇది నా వాగ్దానం.
ఆ? ఓకే. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఎలక్షన్ టైంలో కేసీఆర్ని, కవితని, హరీష్ రావుని తిట్టిరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు.
అవునండి.
మీకు దానివల్ల వచ్చింది ఏమిటంటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
ఒకటి బాగినండి, ఆడవాళ్లకు బస్సు ఫ్రీ అన్నావు, మంచిగానండి.
ఓకే.
ఆటోలు ఎక్కేదే 70% ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరు ఆటో ఎక్కడంలా, ఆధార్ కార్డు పెట్టుకున్నారు, బస్సుకి ఎక్కుతున్నారు.
ఓకే.
మరి ఆటోలు ఎటు పోవాలండి?
ఓకే.
వాళ్ళకి కడుపు లేదా?
ఓకే.
సొంత ఆటో అయితే పర్వాలే, కిరాయి ఆటో అయితే లేని రెస్పాన్సిబిలిటీ, లేని బాధ్యతలు.
ఓకే. ఓకే.
నెక్స్ట్.
అంటే నేనేమంటున్నా అంటే మీరు రేవంత్ రెడ్డికి సపోర్ట్గా మాట్లాడుతూ కేసీఆర్ని చాలాసార్లు తిట్టిరు.
అవును,
తిట్టినప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, కానీ మీరు అప్పుడు ఎట్లున్నారో ఇప్పుడు అట్లనే ఉన్నారు.
అవునండి.
మీకు ఏమి లాభం అయితే చేకూరినట్టు అయితే లేదు. ఇప్పుడు మీకేమనిపిస్తుంది దాంట్లో?
నాకు ఎలాంటి లాభం అవసరంలే.
ఓకే.
నేను 6,000 కిరాయి కడుతుంది నా బిడ్డ, Room rent.
ఓకే.
మొన్న పోయి కలిసిన రేవంత్ రెడ్డి గారిని.
ఓకే. ఉమ్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, 6వ నెల 10వ తారీఖు రమ్మన్నాడు.
ఓకే.
నాకు ఇల్లు కావాలని అడిగిన, నువ్వు రా తాత నేను ఇస్తా అన్నాడు. చాలు సంతోషం.
ఓకే.
ఇంకో మాట చెప్తా, గుంటూరు కారంలో నా డైలాగ్ను పాట రూపంలో మహేష్ బాబు పెట్టుకున్నారు.
అవును, పెట్టుకున్నాడు. ఇప్పుడు హైయెస్ట్ వ్యూస్ కూడా మహేష్ బాబు సినిమాలల్లో ఒక పాట తర్వాత హైయెస్ట్ వ్యూస్ వచ్చింది మీ కుర్చీ మడత పెడతా అన్న సాంగ్కే.
అదే ఆ పాట, ఆ సినిమాకు బలం ఆ పాటే.
ఓకే.
నెక్స్ట్ మంత్ అల్లు అర్జున్తో షూటింగ్ ఉంది అయ్యా, మీ దయతోటి, ఆ దేవుని దయతోటి.
ఓకే. ఓకే.
పుష్ప 2 తగ్గేదేలా, గంధం చెక్కలు నరకాలే, అమ్ముకోవాలి.
ఆ! ఏయ్! కానీ ప్రొడ్యూసరు చాలా వందల కోట్లు వచ్చినాయి ఆ సినిమాకు. మరి మీకేమైనా ఆర్థిక సాయం చేయొచ్చు కదా! ఏమైనా చేసిండా?
తమన్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చిందండి.
ఓకే.
ఇక నాకు మహేష్ బాబు కలవలే, త్రివిక్రమరావు కలవల.
ఓకే. ఎప్పుడైనా ట్రై చేసిర్రా వాళ్ళని కలవడానికి?
పోయినండి మహేష్ బాబు ఇంటికి జూబ్లీహిల్స్లో, కానీ కలవల.
ఓకే. ఆ! ఓకే.
రేపు ఎల్లుండో న్యూజిలాండ్ నుండి వస్తున్నాడట.
ఓకే.
మీ దయ వల్ల, దేవుని దయ వల్ల ఒకవేళ కలిస్తే నాకు ఇల్లు కావాలని అడుగుతా, డబ్బులు అవసరంలా.
ఓకే. ఓ ఓకే. ఇప్పుడు మీరు 'పుష్ప 2'లో చేస్తున్నారు కదా! దానికి కూడా మీరు ఆ రెమ్యునరేషన్ బదులు ఒక ఇల్లు ఏదైనా అడగొచ్చు కదా!
అడిగిందండి, ఇస్తాన్నారు అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు ఇస్తాన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
తాత డేట్ ఫిక్స్ అయినాక నేను ఇంటికి వస్తా, డ్రైవర్ను పంపుతా, కార్ డ్రైవర్ను.
ఓకే. ఓకే.
2 రోజుల ముందు మీరు రండి, 5 లక్షలు ఇస్తా నీకు, నువ్వు ఇల్లే కొనుక్కో వాడుకో.
ఓకే. Okay. ఓకే.
అల్లు అరవింద్ గారు చెప్పిందండి, చాలు సార్.
మీకు ఇంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. మరి అయినా గాని మీ ఆరోగ్యం చెడిపోయేటట్టుగా ఎప్పుడు తాగే కనిపిస్తున్నారు.
ఇప్పుడు నేను తాగలేనండి, ఒక దిక్కు ఏలు పోయిందండి డోర్లో రంజాన్ 2 రోజులు అనగా అనుకోకుండా డోర్లో ఇట్లా పట్టుకున్నాను, ఆ మిస్సెస్ కరెంటు పోయింది, డోర్ నూకింది.
యాహ్! ఆ? ఎందుకు? ఓకే. ఓకే. ఓకే.
గోరు ఒక్క ఇంచు అవుటండి మాంసంతో.
ఓకే.
అయినా ఇంత డేరుగా తిరుగుతానా
ఆ! డేర్‌గా తిరుగుతారు గానీ, మీరు చూస్తుంటే రోజు రోజుకు ఆరోగ్యంగా వీక్ అయినట్టు కనిపిస్తున్నారు కదా!
కానివ్వండి, కానీ సార్ ఒకటి బాగినండి
అంతేనా? కొంచెం తాగుడేమైనా బంద్ చేస్తారా? అవకాశాలు వస్తున్నాయి. ప్రజలు కూడా మిమ్మల్ని చూస్తున్నారు. ఆ! చాలా సినిమా అవకాశాలు కూడా ఇస్తున్నారు కదా! మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఇంకెక్కువ రోజులు కూడా వాళ్ళని ఎంటర్‌టైన్ చేయొచ్చు.
నేను.
మీకు కూడా మంచిది కదా!
ఇగో ఒకటండి, నేను ఈ టైంకి ఇట్లా ఉండేవాడిని, అలాంటిది 95% తాగుడు మానేసిన, బీడీలు సిగరెట్ కూడా మానేసిన.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకు తెలుసా? ముందు నా ఆరోగ్యం ముఖ్యం.
ఓకే.
నాకు ఆరోగ్యం ఉంటే నాకు ఇలాంటి అభిమానులు ఎదురుగా నిలబడతారు.
ఓకే.
నేను చచ్చిపోతే ఎవరు రారండి.
ఓకే. మీరు ఇప్పుడేమైనా ప్రామిస్ చేస్తారా? మా ఛానల్ తరపు నుంచి ఆ మందేమైనా బంద్ చేస్తా అని గిట్ల ఏమన్నా?
ఒకటి, I will promise only 1 month given me choice, I will drinking always close.
Okay. Okay.
ఒక్క మంత్ లైట్గా కొంచెం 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 మానేస్తున్నా.
ఓకే.
ముందు నా ఆరోగ్యం ముఖ్యం, ఆ తర్వాత ఇది అభిమానులు ముఖ్యం.
ఓకే. Okay.
Bye.
Okay. Thank you.